వాటి ద్వారానే నా హీట్కి మళ్ళీ కరిగిపోయింది.
అందుకే ఈ బాక్స్లో
ఓకే సార్.
వైర్ కొంచెం లూజ్ వదిలేనా?
మంగళగిరి ఎస్ఈబి స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి కుంచనపల్లి గ్రామం దగ్గర సమీపంలో డిమార్ట్ ఉంది. ఆ డిమార్ట్ దగ్గర మరి వీరికి రాబడిన సమాచారం మేరకు రైడ్ అవుట్ జరిగింది. ఏంటంటే ఈ మధ్యకాలంలో ఈ డ్రగ్స్ కానీ, గాంజా కానీ, అలాగే లిక్కర్ కానీ మరి వీటన్నిటి మీద విపరీతమైన దాడులు చేస్తూ ఉన్నాం. కమింగ్ ఎలక్షన్స్ ఏవైతే సార్వత్రిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా ఇటు ఈ డ్రగ్స్ మూలంగా కానీ అలాగే లిక్కర్ మూలంగా ఎటువంటి ప్రభావం అనేది ఉండటానికి వీల్లేదనే ఉద్దేశంతో విస్తృతంగా మన సబ్ స్టేషన్ నుంచి దాడులు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇటు గుంటూరు డిఎస్ఈఓగా నేను ఎం వెంకటేశ్వరరావు, అలాగే మా ఈఎస్ గారు రంగారెడ్డి గారు, ఏఈఎస్ గారు కృష్ణకిషోర్ రెడ్డి గారు, మా సిఐ ప్రసన్న లక్ష్మి, వీరంతా కూడాను మాకు ఇచ్చినటువంటి ఆదేశాలు ఎవరైతే మా యొక్క ఎస్ఈబి కమిషనర్ గారు శ్రీ రవిప్రకాష్ ఐపీఎస్ గారు, అలాగే ఈ టాస్క్ ఫోర్స్ ఒకటి ఉంది మాకు, అది మా ఏఎన్టీఎఫ్ అనేది టాస్క్ ఫోర్స్ ఒకటి నడుస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి మన ఎస్పీ గారు అయినటువంటి మహేష్ రాజు గారు ఐపీఎస్ గారు, అలాగే మన గుంటూరు జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి ఐపీఎస్ గారు, వీరందరూ కూడాను స్వీయ పర్యవేక్షణలో అంతా కూడాను టీమ్స్ అన్నీ కూడాను ఇంచుమించు జిల్లాలో మా యొక్క 6 పోలీస్ స్టేషన్లోనూ 6 టీములు జరుగుతూ ఉన్నాయి. అలాగే మా యొక్క హెడ్ క్వార్టర్ నుంచి జిల్లా డిటిఎఫ్ టీం కానీ ఇంటెలిజెన్స్ టీములు కానీ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడాను ముఖ్య ఉద్దేశం అయితే మాత్రం కమింగ్ ఎలక్షన్స్ అంతా కూడా ప్రశాంతంగా జరిగించాలనే ఉద్దేశంతో ఈ యొక్క దాడులు నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా నిన్న రాబడిన సమాచారం మేరకు మన మంగళగిరి సెబ్ సిఐ గారు లక్ష్మీ ప్రసన్న కొంతమంది స్టాఫ్ మా స్టాఫ్ తీసుకుని వెళ్ళి ఆ యొక్క దాడులు నిర్వహించడంతో అక్కడ ముగ్గురు వ్యక్తులు ఒక మోటార్ సైకిల్ దగ్గర ఉండి ఈ యొక్క డ్రగ్ ఏదైతే ఉందో ఆ డ్రగ్ని కలిగి ఉండడం జరిగింది. వారి ముగ్గురిని కూడా వెంటనే అదుపులోకి తీసుకుని వారిని ప్రశ్నించాం. ప్రశ్నించి అది యొక్క ఎక్కడి నుంచి ఆరిజిన్ వస్తూ ఉంది, అలాగే వచ్చిన దాన్ని ఎక్కడికి పంపుతారు అనేటువంటి విషయాల మీద కూడా ఇంకా మేమంతా కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆఫీసర్లందరూ కూడా చాలా ఇన్డెప్త్గా ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ క్లోజ్ సూపర్వైజ్ చేసుకుంటూ పర్యవేక్షణ చేసుకుంటూ మొత్తం అంతా కూడా ఇన్డెప్త్గా వెళ్తూ ఉన్నాం. ఇందులో ఎటువంటి వివక్షకి తావులేదు. ఎవరున్నా సరే, పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరున్నా సరే ఉపేక్షించేది అయితే లేదు. ఇది ఎవరి ద్వారా ఎవరికైనా వెళ్తుందో కూడాను అవి కూడా మేము ఇంకా ఇన్డెప్త్గా వెళ్ళేసి వెరిఫై చేస్తూ ఉన్నాం. వాళ్ళందరి మీద కూడా చర్య తీసుకుంటామని తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క సరుకు ఏదైతే ఉందో అక్కడ దాన్ని చూస్తే మెటాఫిటామిన్ అని చెప్పేసి, మెథాంఫిటామిన్ దాని యొక్క నేమ్ అది. దాన్ని 88 గ్రాములు ఉన్నట్టుగా మనం దర్యాప్తులో తెలిసింది. వీటి యొక్క మార్కెట్ వాల్యూ చూస్తే 5,20,000 రూపాయలు ఖరీదు కూడా ఉంటా ఉంది. అలాగే ఇతను ఎవరైతే మనకి ముద్దాయిలు ఈ మలిశెట్టి రవికిరణ్ అని ఉన్నాడో అతని మోటార్ సైకిల్ కూడా ఒకటి ఉంది. అలాగే రెండో ముద్దాయి చూసుకుంటే రఘు, 3 శశాంక్, ఇలా ముగ్గురు కూడాను అదుపులో తీసుకుని ఉన్నాం. ఈ మోటార్ సైకిల్ని చూస్తే 2 lakhs ఖరీదు చేసేటువంటి మోటార్ సైకిల్ అది. ఏంటంటే వీళ్ళకి తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు రావడంలో లావిష్గా ఖర్చు పెడుతున్నారు అనేది కూడా దాని మీద కూడా మేము వాళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ మోటార్ సైకిల్ 2 lakhs ఉంది. అలాగే ఇతను వీళ్ళ దగ్గర ముగ్గురు దగ్గర కూడా సెల్ ఫోన్లు, 3 సెల్ ఫోన్లు సీజ్ చేసాం. అవి కూడా సుమారు ఒక 50,000 రూపాయలు ఖరీదైనటువంటి సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. దర్యాప్తు అయితే మాత్రం కొనసాగిస్తూ ఉన్నాం. దీనికి అందరూ కూడాను పై అధికారులు అందరూ కూడా క్లోజ్ సూపర్విజన్లో ఈ దర్యాప్తు జరుగుతూ ఉంది. Thank you brother.
వీళ్ళు ఎవరు స్టూడెంట్స్ అండి ముగ్గురు?
సార్, వీళ్ళు సప్లయర్సా, కన్జ్యూమర్సా వీళ్ళు? ఇప్పుడు మీరు తీసుకొచ్చిన వాళ్ళందరూ సప్లయర్స్.